Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అసహాయ శూరుడు అనే కథ చెప్పుకుందాం. పూర్వకాలమందు మార్వార్ రాజ్యాన్ని రాజా గజసింగ్ పాలిస్తూ ఉండేవాడు. ఆయన పెద్ద కొడుకు అమర్ సింగ్. తండ్రికి కొడుక్కి పడకపోవడం చేత అమర్ సింగుని గద్దెని ఎక్కనివ్వకుండా తండ్రి తరిమేశాడు. అమర్ సింగ్ను వెళ్ళిపోమన్న రోజున రాజ్యంలో అంతా దుఃఖించారు. ఇంతవరకు అమర్ సింగ్కు ఆసరాగా ఉంటూ వచ్చిన సైనికులు ఇటువంటి కష్ట సమయంలో కూడా అతన్ని వదలక వెంట వెళ్లారు. అమర్ సింగ్ పోయిపోయి షాజహాన్ని దర్శించుకున్నాడు. మొఘల్ పాదుషా షాజహాన్ అమర్ సింగ్ను చూస్తూనే అతని సాహస పరాక్రమాలను గ్రహించాడు. మెచ్చుకొని ఒక గొప్ప పదవి ఇచ్చాడు. కొద్ది రోజులకే పాదుషా తన ముఖ్య నగరాన్ని ఢిల్లీ నుంచి ఆగ్రాకి మార్చాడు. ఈ సందర్భంలో అమర్ సింగ్కు బికనీర్ ప్రభువుకు మధ్య ఒక గొడవ పడింది. ఇద్దరూ తన చేతి కింద వారే కనుక సులువుగా ఈ గొడవను తెగ్గొట్టవచ్చని పాదుషా తలిచాడు. అయితే అమర్ సింగ్కు ప్రతికూలంగా కుట్రలు జరిగాయి. పగవాళ్లు ఎక్కువైపోయారు. పాదుషాకు స్వయాన బామ్మర్ది అయిన సలాబత్ ఖాన్ అమర్ సింగ్కు బద్ధశత్రువయ్యాడు. శత్రువులు ఎంతగా ఎక్కువైనా ఎదుటిపడి అమర్ సింగ్ను ఎదిరించడానికి ఒక్కళ్ళకి ధైర్యం చాలింది కాదు. అందువల్ల లోపలే గోతులు తీస్తూ అతన్ని ఎలా లొంగదీయాలా అని సమయం కోసం కనిపెట్టుకుని ఉన్నారు. అమర్ సింగ్, సలాబత్ ఖాన్ రెండు పక్షాలుగా ఏర్పడ్డారు. అయితే సింగును గురించి ముందుగానే ప్రతికక్షులు నోరిపోయడం వల్ల పాదుషా తలకు విషం ఎక్కిపోయి ఉంది. కనుక అమర్ సింగ్ ఏం చెప్పుకున్నా పాదుషా వినిపించుకోలేదు. అమర్ సింగ్ను దోషిగా ఎంచి జరిమానా విధించాడు. పైగా ఆ అపరాధ రుసుము వసూలు చేయడానికి తన బామ్మర్ది అయిన సలబత్ ఖాన్నే నియమించాడు. సలబత్ ఖాన్ అహంకారపూరితుడు. తన కోరిక ఫలించినందుకు పొంగిపోతూ ఒకనాడు నిండు దర్బార్లో, ఏమి రుసుము చెల్లిస్తావా లేదా అని అమర్ సింగ్ను నిలదీసి అడిగాడు. పౌరుషవంతుడైన సింగుకు ఈ మాట ఈటెపోటైంది. ఉండు, ఇక్కడే ఇప్పుడే చెల్లించి వేస్తా అంటూ ఖడ్గం దూసి సలాబత్ ఖాన్ను తల నరికేశాడు. దర్బారంతా నిశ్శబ్దమైంది. పాదుషా అమర్ సింగ్ను దూషించాడు. పాదుషా మాట లెక్క చేయకుండా ఆయనకు మాటకు మాట బదిలిచ్చాడు అమర్ సింగ్. ఇంతలోనే విచ్చుకత్తులతో సిద్ధంగా ఉన్న అమర్ సింగ్ సైనికులు ఖాన్ బలగం పైన తలపడ్డారు. పోరు జరిగింది. కొద్దిసేపట్లోనే నెత్తుటి కాలువలు ప్రవహించాయి. పాదుషా ఉగ్రుడయ్యాడు. సింగును పట్టుకుని చంపండి అని హెచ్చరిక చేశాడు. ఆ సమయంలో అమర్ సింగ్ కొదమ సింహంలాగా యుద్ధరంగంలోకి దూకాడు. శత్రువులు అతన్ని చుట్టుముట్టారు. అందరి మధ్యన అతని ఖడ్గం మెరుపులాగా మెరిసింది. ఒక్క చేతితో వాళ్ళందరినీ చెండాడి నేలకూల్చాడు. అందరి తలలు తెగిపడ్డాయి. బాదుషాను కూడా చంపేయాలనుకున్నాడు. కానీ ఈ సంగతి తెలిసి బాదుషా కోట లోపలికి పోయి తలదాచుకున్నాడు. ఆగ్రాలోని ఎర్రకోట రక్తంతో ఎర్రగా మారింది. కోటలో పరివారం అంతా గజగజ వణికిపోతున్నారు. అమర్ సింగ్ను కన్నెత్తి కూడా చూడలేకపోయారు ఒకళ్ళు. శత్రువులందరినీ తునుమాడిన అమర్ సింగ్ ఆలోచిస్తూ మెల్లగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాడు. మర్నాడు బాదుషా ఒక బంగారు పళ్ళెం దర్బారు మందిరంలో పెట్టించి అమర్ సింగ్ తలకాయ ఎవరైతే కొట్టి తెస్తారో వాళ్ళకి బహుమానం అని ప్రకటించాడు. ప్రకటన విన్నారే కాని ఎవ్వరూ సాహసించి ముందుకు రాలేదు. చివరికి అమర్ సింగ్ బావమర్ది అర్జున్ గౌడ్ ముందుకొచ్చాడు. తొందరపడవద్దు సుమా అని పాదుషా హెచ్చరించాడు. తెలిసే వచ్చానన్నాడు అర్జున్ గౌడ్. ఇంతవరకు బావమర్దులిద్దరికీ మనస్పర్ధలు ఉన్నాయి. అయినా గౌడ్ తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో అమర్ సింగ్ వద్దకు వెళ్లి పాదుషాతో రాజీ పడమని హితబోధ చేశాడు. ఈ మాటకి అమర్ సింగ్ తాచులాగా లేచాడు. ఎలాగైతేనే ఉభయులు పాదుషా దర్శనం చేసుకోవడానికి గౌడ్ అతన్ని ఒప్పించాడు. ఇద్దరూ ఒక చిన్న ద్వారంలో నుంచి వెళ్ళడానికి ఏర్పాటు జరిగింది. తీరా అక్కడికి వెళ్ళేసరికి ఆ ద్వారం పొట్టిగా ఉండి తలకు తగిలేట్టు కనిపించింది. తల వంచమంటే అమర్ సింగ్కు మనస్కరించలేదు. అప్పుడు గౌడు పక్కనే ఉన్న ఒక కిటికీ చూపించి దానిలో కాలు దూర్చి ముందుగా సింగును దిగమన్నాడు. అమాయకుడైన సింగ్ కొంచెం కూడా ఆలోచించకుండా బామ్మర్ది చెప్పినట్టే చేశాడు. అమర్ సింగ్ కాళ్లను కంతలో దూర్చగానే గౌడ్ అతని గుండెల్లో కత్తిగుచ్చాడు. అమర్ సింగ్ నిస్సహాయుడయ్యాడు. అయినా అతి ప్రయత్నం మీద ఆ ద్రోహిని ముక్కు నరికేసి మరీ ప్రాణాలు విడిచాడు. తక్షణమే అర్జున్ గౌడ్ తన బామ్మర్ది తలను తెగవేసి ఎంతో గర్వంతో పాదుషాకు బహుమతిగా తీసుకెళ్లాడు. అయితే పాదుషా అర్జున్ గౌడ్ చర్యలను వినగానే అతను పరమ ద్రోహి అని తెలుసుకొని ముఖానికి మసిపూసి గాడిదపైన కూర్చోబెట్టి ఊరేగించి తల తీసేయమని భటులకు ఆజ్ఞాపించాడు. తర్వాత అమర్ సింగ్ మరణ వార్త అతని భార్య హరిరాణి చెవిన పడింది. ఆమె పతితో పాటు సహగమనం చేయాలనుకుంది. కానీ పతి కళేబరం పాదుషా కోటలో చిక్కుకున్నదాయే. ఎలా? అప్పుడు పౌరుషశాలి అయిన రామసింగ్ అమర్ సింగ్ మేనల్లుడు ఒక 100 మంది సైనికులను వెంటబెట్టుకుని మామయ్య శవం నేను తెస్తా అన్నాడు ధైర్యంగా. పాపం పసివాడి వల్ల ఏమవుతుంది? అకారణంగా చిన్నపిల్లవాడు మొఘళ్ళకు బలి అయిపోతాడే అని హరిరాణి దూరం యోచించింది. అప్పుడు గత్యంతరం లేక ఆమె తన మరిది బల్లూ సింగును బతిమలాడింది. బల్లూ సింగుకు ఆమె భర్తకు ఏనాటి నుంచో మాటలు లేవు. అయినా ఈ ఆపద సమయంలో ఆమెకు వేరే దారి తోచలేదు. నాయన, నీ అన్న ఆ రాజు చేతిలో పడి ఘోరమరణం పొంది నన్ను విడనాడిపోయాడు. సహగమనం చేసి ఆయనతో పాటు స్వర్గం చేరడమే నాకు తరుణోపాయం. అయితే ఆయన కళేబరం ఎర్రకోటలో చిక్కుకుపోయింది. మహావీరుడైనటువంటి నీ అన్న కళేబరం ఎలాగైనా తీసుకురా. దిక్కులేని నాకు గతులు కల్పించు. కుటుంబ గౌరవం నిలుపు. రాజపుత్ర పౌరుషం చూపవలసిన సమయం వచ్చింది. లే, వెళ్ళు అని లేఖ రాసి పంపింది ఆమె మరిదికి. ఆ లేఖ చూడగానే భల్లు మనసు ఊగిసలాడింది. ఊరుకుందామనిపించింది. కానీ అతని వాలకం కనిపెట్టి అతని భార్య, మీరింట్లో ఉండండి, నేను పోయి కళేబరం తీసుకొస్తా అంది. ఈ మాట వినగానే బల్లూకి పౌరుషం పొంగింది. తక్షణమే పరివారాన్ని వెంటబెట్టుకుని బయలుదేరాడు. బల్లూతో పాటు పసివాడు రామ్సింగ్ కూడా వెంటబడ్డాడు. బల్లూ తన పరివారంతో, మహావీరుడైన నా సోదరుని ఆత్మ మన వైపు చూస్తుంది. అతని వంశగౌరవం నిలపడమో మంట కలపడమో మన చేతుల్లోనే ఉన్నది అని హెచ్చరించేసరికి మేము ఏ త్యాగమైనా చేస్తాం అని వీరులందరూ ప్రమాణం చేశారు. ఈ విధంగా 500 మంది వీరులతో బల్లూ సింగు, రామ్ సింగు బయలుదేరి పాదుషా కోటలకి చొరుచుకుపోయి అమర్ సింగ్ కళేబరం ఉన్న చోటికి చేరుకున్నారు. కళేబరం చూసి బల్లూ సింగు జలజలమంటూ కన్నీరు విడిచాడు. తక్షణమే దాన్ని భుజాల మీద వేసుకుని దౌడు తీశాడు. అంతలోనే మొఘలులు మేల్కొన్నారు. సంజ్ఞలు చేశారు. రాజపుత్ర వీరులను చుట్టుముట్టారు. కానీ రాజపుత్ర సైనికులు పోరాడి శత్రువులు బల్లూ సింగ్ వెంటపడకుండా నిలిపేశారు. అప్పటికే బల్లూ సింగ్ కోట దాటి ఎంతో దూరం వెళ్ళిపోయాడు. మొఘలులు ఊరుకోలేదు. శత్రువులను తరుముకొని పోయి హరిరాణి సహగమనం చేసే చావుకు తేరుకున్నారు. కానీ వాళ్ళు చేరుకునేసరికే ఆమె సహగమనం ఏ ఆటంకం లేకుండా పూర్తి అయిపోయింది. అమర్ సింగ్ అద్భుత చరిత్రని ఉత్తర భారతదేశంలో ఈనాటికి ఒక అమరగాథగా చెప్పుకొని తన్మయులవుతారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.